హాయ్ అండి, నేను మీ Triveni. Welcome back to Triveni's kitchen. Triveni's కిచెన్లో ఇవాళ వీడియోలో మన ట్రెడిషనల్ రెసిపీ పాల ముంజులని ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. చాలా సింపుల్గా తక్కువ టైంలోనే చేసుకోవచ్చు. సో ఇవి చేయడం బూరెలు చేయడం కంటే కూడా చాలా తేలిక అనమాట. మనం ఏ పండగకైనా సరే ఈ పాల పుంజుల్ని సింపుల్గా వండుకొని కమ్మగా తినేయచ్చు. సో మరి ఫస్ట్ టైం చేసేవారైనా సరే పర్ఫెక్ట్గా రావాలి అంటే ఈ వీడియోని చివరి వరకు చూసేయండి. మరి ఈ paalamunjulu ప్రాసెస్ ఏంటో చూసేద్దాం రండి. ఫస్ట్ నేను ఇక్కడ పూర్ణం కుక్కర్లో ప్రిపేర్ చేస్తున్నాను కనుక కుక్కర్లోకి ఒక కప్పు దాకా పచ్చిశనగపప్పును తీసుకున్నానండి. ఈ పప్పుని ఒక 2 టైమ్స్ వరకు బాగా వాష్ చేసుకుని ఇందులోకి 2.5 కప్పుల దాకా వాటర్ వేసుకుని కుక్కర్ మూతని రివర్స్ చేసి మూత పెట్టేసి ఒక అరగంట లేదా గంట పాటు నానబెట్టుకోవాలి. ఇలా పప్పును ముందుగా నానబెట్టుకుంటే పప్పు త్వరగా ఉడుకుతుందండి. సో నేను ఇక్కడ ఒక గంట తర్వాత తిరిగి మరలా మూత పెట్టేసి ఒక 4 విజిల్స్ చేశానండి. 4 విజిల్స్కి పప్పు అంతా కూడా చక్కగా ఉడికిపోయి ఉంటుంది. చూడండి, పప్పు అనేది ఇలా ఉడికితే సరిపోతుంది. ఇప్పుడు ఈ పప్పులో ఉన్న ఎక్స్ట్రా వాటర్ ఉంటుంది కదా, సో వాటర్ని అంతా కూడా ఇలా వడకట్టేసుకుని పప్పును సపరేట్ చేసుకుని మరలా కుక్కర్లోకి వేసుకొని ఒక మ్యాషర్ తీసుకొని ఇలా లైట్గా మ్యాష్ చేసుకోవాలండి. మరీ మెత్తని పేస్ట్లా అయిపోకూడదు, కొంచెం పలుకుండాలన్నమాట. చూడండి, ఇక్కడ వీడియో క్లిప్లో చూపిస్తున్నాను కదా, సో అలా మెదిపి పెట్టుకోండి. ఆ తర్వాత ఇందులోకి ఒక కప్పు పప్పుకి ఒక కప్పు వరకు తురిమిన బెల్లాన్ని వేసుకోవాలి. అలాగే 2 టేబుల్ స్పూన్ల వరకు పంచదారను కూడా వేసుకోవాలండి. అచ్చం బెల్లమే కాకుండా ఇలా పంచదార కూడా వేసి చేస్తే పూర్ణం అనేది చాలా రుచిగా ఉంటుందండి. ఇప్పుడు ఇందులోకి తీపి వెగటు పుట్టకుండా ఉండడం కోసం జస్ట్ చిటికడంతా సాల్ట్ వేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి మిక్స్ చేసుకొని స్టవ్ మీద పెట్టేసి మీడియం ఫ్లేమ్లో మిక్స్ చేస్తూ మధ్య మధ్యలో బెల్లం అంతా కరిగి మరలా బెల్లం పప్పు కలిపి దగ్గరకు ఉడికేంత వరకు, పూర్ణంలో ఉడికేంత వరకు మధ్య మధ్యలో కలుపుతూ ఉడికించుకోవాలి. చూడండి, నాకు ఇక్కడ ఒక 5 మినిట్స్కి ఇలా పూర్ణంలో రెడీ అయింది. ఈ స్టేజ్లో 1 టేబుల్ స్పూన్ దాకా నెయ్యి వేసుకోవాలి. అలాగే హాఫ్ టీ స్పూన్ దాకా యాలకుల పొడి కూడా వేసుకుని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు జస్ట్ ఒక 1 మినిట్ పాటు మరలా మిక్స్ చేస్తూ ఉంటే ఇంకాస్త దగ్గరకు వస్తుందండి. చూడండి, ఇక్కడ వీడియో క్లిప్లో చూపిస్తున్న కన్సిస్టెన్సీ వచ్చాక స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ పూర్ణాన్ని వేరొక ప్లేట్లోకి తీసుకోవాలి. మరలా కుక్కర్లో అలాగే వదిలేస్తే అడుగున మాడినట్లు అవుతుందండి. సో ఇలా తీసుకొని పూర్ణం అంతా కూడా పూర్తిగా చల్లారిన తర్వాత చేతికి నేతిని అప్లై చేసుకొని మనకి నచ్చిన సైజులో పూర్ణం బాల్స్ని ప్రిపేర్ చేసుకోవాలి. నేను ఇక్కడ మీడియం సైజులో అన్ని బాల్స్ని ప్రిపేర్ చేసి పెట్టాను. సో అన్ని బాల్స్ కూడా ఒకటే సైజు వచ్చేలా చూసుకోవాలి. నెక్స్ట్ పూర్ణం పై లేయర్ కోసం ఒక నాన్ స్టిక్ ప్యాన్ పెట్టుకొని అందులోకి ఒక కప్పు వరకు బొంబాయి రవ్వ వేసుకోవాలంటే ఉప్మా రవ్వ అంటాం కదా, సుజీ రవ్వ, సో అది వేసుకోవాలి.
అలాగే ఒక 100 గ్రాముల వరకు వరిపిండిని వేసుకోవాలి. నేను ఇక్కడ పొడి బియ్యం పిండినే వాడుతున్నానండి. ఇలా పొడి బియ్యం పిండిని వేసుకోవడం వల్ల పాలబుంజ అనేది పై లేయరు సాఫ్ట్గా, అలాగే కొత్తగా చేసే వారికైనా పర్ఫెక్ట్గా వస్తుందండి. నెక్స్ట్ ఇప్పుడు అదే కప్పుతో 2.5 కప్పులు లేదా 2 కప్పులు పాలు తీసుకోవాలండి. 2 కప్పుల పాలు తీసుకుంటే 1 కప్పు నీళ్ళు తీసుకోవాలి. లేదు 2.5 కప్పుల పాలు తీసుకుంటే 3/4 కప్పు దాకా నీళ్ళు తీసుకోవాలి. నేను ఇక్కడ 2.5 కప్పుల పాలు 3/4 కప్పు దాకా నీళ్లు తీసుకున్నాను. అలాగే 2 టేబుల్ స్పూన్ల దాకా బెల్లం వేసుకొని చిటికెడంత సాల్ట్ కూడా వేసుకొని నీట్గా ఉన్న చేతితోటే మిక్స్ చేసుకోవాలి. ఇలా బెల్లం సాల్ట్ వేయడం వల్ల పై లేయర్ అనేది చప్పగా ఉండకుండా రుచిగా ఉంటుందండి. ఇందులో పిండి ముద్దలు ఏమీ లేకుండా సాఫ్ట్గా మిక్స్ చేసుకుని స్టవ్ మీద పెట్టి మీడియం ఫ్లేమ్లో పెట్టి కంటిన్యూగా మిక్స్ చేస్తూ ఉండాలి. ఇది త్వరగానే ఉడికిపోతుందండి. 2 to 3 minutes లోపు దగ్గరికి వచ్చేస్తుంది. అయితే ఈ కన్సిస్టెన్సీ అంతా కూడా పూర్తయ్యేంత వరకు కంటిన్యూగా మిక్స్ చేస్తూనే ఉండాలి. అలాగే చూడండి, ఇక్కడ వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా పై లేయర్ కన్సిస్టెన్సీ వచ్చాక ఇంత తిక్కుగా ఉంటే సరిపోతుందండి. ఈ స్టేజ్లో 1 టేబుల్ స్పూన్ దాకా నెయ్యిని, హాఫ్ టీ స్పూన్ దాకా యాలకుల పొడిని వేసుకుని మిక్స్ చేసుకుని స్టవ్ ఆఫ్ చేసేసి ఈ మిశ్రమాన్ని ఈ ప్యాన్లోనే ఉంచకుండా ఒక ప్లేట్లోకి తీసుకుంటే బిగిసిపోకుండా ఉంటుంది. ఇలా ప్లేట్లోకి తీసుకుని పైన నెయ్యిని అప్లై చేసి కాస్త చేత్తో ప్లేట్కు నొక్కు పెడితే త్వరగా చల్లారిపోకుండా ఉంటుందండి. ఈ పై తోపు అనేది చల్లారిపోకూడదండి. చల్లారిపోయింది అంటే పాల పుంజులు అనేవి ఆయిల్లో వేసినప్పుడు పగిలిపోతాయండి. సో అందుకే ఈ పై పిండి అనేది చల్లారిపోకుండా గోరువెచ్చగా ఉన్నప్పుడే ఉండలుగా ప్రిపేర్ చేసుకొని వీటిని స్టఫింగ్ చేసుకొని బాల్స్లో ప్రిపేర్ చేసుకోవాలి. ఈ పిండి రెడీ అయినా వెంటనే, అంటే కాస్త గోరువెచ్చగా ఉన్నప్పుడే 10 to 15 minutes లోపే బాల్స్ని ప్రిపేర్ చేసుకోవాలి. మరలా ఎక్కువ టైం అయితే ఈ బాల్స్ అనేవి సరిగా రాక ఆయిల్లో వేసినప్పుడు పగిలిపోతాయండి. సో చూడండి, ఇక్కడ పాల పుంజును ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. ఫస్ట్ ఒక పిండి ముద్దను తీసుకొని చేతికి నేతిని అప్లై చేసుకుంటూ ఫస్ట్ రౌండ్ షేప్లో చేసుకుని ఆ తర్వాత అప్ప షేప్లో ఒత్తుకోవాలి. ఇదంతా కూడా సమానంగా చేసుకున్న తర్వాత ఇందులో స్టఫింగ్ని పూర్ణం ముద్దను పెట్టి క్లోజ్ చేసేసి పైన ఉన్న ఎక్స్ట్రా పిండి ఉంటుంది కదండి, అది తీసేయాలి. అది తీసేసి ఇలా రౌండ్ బాల్లా ప్రిపేర్ చేసుకుని చక్కగా నేతిని అప్లై చేసుకుంటూ నున్నగా చేసుకోవాలి. చూడండి, ఇవి చేతికి నేతిని అప్లై చేస్తూ చేస్తే చక్కగా నున్నగా వస్తాయండి. ఇలా చేసి పెట్టుకుని అన్నీ కూడా ఒక ప్లేట్లోకి పెట్టుకోవాలి. చూడండి, నేను అన్నీ కూడా ఇలా చేసుకుని ఒక ప్లేట్లోకి పెట్టుకున్నాను. ఇవి చేశాక కూడా ఎక్కువ టైం ఇవ్వకుండా వెంటనే ఫ్రై చేసేయాలి. నెక్స్ట్ ఒక వెడల్పు ప్యాన్ పెట్టుకొని ప్యాన్లోకి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకొని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మాత్రమే ఈ పాల పుంజుల్ని ఒక్కొక్కటిగా వేసుకోవాలండి.
ఆయిల్ సరిగా వేడవకపోయినా paalamunjulu అనేవి ఆయిల్లో వేసినప్పుడు విడిపోతూ ఉంటాయి. సో అందుకే ఆయిల్ అనేది మీడియం హీట్లో ఉండాలి. అన్నీ కూడా చక్కగా ఒకదాని తర్వాత ఒకటి వేసి మీడియం ఫ్లేమ్లో పెట్టి వేగనివ్వాలి. అలాగే ఇలా paalamunjulu ఫ్రై చేసేటప్పుడు ఇలా వెడల్పు గల ప్యాన్ తీసుకుంటే అన్నీ కూడా ఎక్కువ పడతాయండి. అలాగే విడివిడిగా చక్కగా వేగుతాయి. చూడండి, నేను ఒక 10 పైనే వేసాను. అన్నీ కూడా కాస్త వేగాక మరోవైపు తిప్పుతూ రెండు వైపులా కూడా చక్కగా వేగనివ్వాలి. చూడండి, కొంచెం రెడ్ కలర్ వస్తే సరిపోతుంది. ఇవి మరలా ఆయిల్ నుంచి తీసాక మరి కాస్త కలర్ వస్తాయండి. సో అన్నీ కూడా ఇలా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. అంతే ఫ్రెండ్స్, ఎంతో కమ్మనైన రుచికరమైన paalamunjula recipe ready అయింది కదా. సో ఫ్రెండ్స్, మీరు ఫస్ట్ టైం చేసేవారైతే తప్పకుండా చేసి చూడండి, పక్కగా కుదురుతాయి అండ్ రుచి కూడా చాలా బాగుంటాయి. మరి చూసారు కదా వీడియో నచ్చిందా? నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.